మోటార్ సైకిల్ పెట్టించుకోండి, మీరు ఎదురుకెళ్ళాలా? బ్యాచ్ ఇక్కడ సాధువులు ఉన్నారు, ఇక్కడ మామూలు వాళ్ళు ఉన్నారు, ఇక్కడ చెట్లు ఉన్నారు.
అక్కడ ఉండండి, అక్కడ ఉండండి. ఏమంటే ఎలా దిక్కండి మీరు, పైకి ఎక్కండి, ఒకసారి పైకి ఎక్కండి.
అలా పెట్టండి, లైట్ ఈ పక్క కాదు.
అటు అటు అటు
ఎన్ని రోజులైంది పంట పెట్టి? ఎంత అయింది నీకు ఎకరా ఖర్చు?
వచ్చాడు పైకి వచ్చాడు, ఇప్పుడు వచ్చాడు పైకి వచ్చాడు.
అలా రా, పట్టుకొని రా. ఇంతవరకు ఎంత ఖర్చు అయింది?
శివారెడ్డి గారు చెప్పండి.
15,000 అవుద్ది, 15,000 అవుద్ది.
వాళ్ళకి 8,000 అయింది సర్లే, 15,000 చెప్తున్నాను. రండి, ఇలా వచ్చాడు శివారెడ్డి గారు రండి.
మెల్లిగా మెల్లిగా.
చేయట్టుకో చేయట్టుకో.
ఇప్పుడు అలా నష్టం జరిగింది ఒక ఎత్తు.
పైకి వచ్చాడు.
ఇప్పుడు మళ్ళీ మనం ఏమైనా ఇస్తే మీరు చేయగలరా ఇప్పుడు వ్యవసాయం మళ్ళీ?
అంటే గ్లాస్ ఏమన్నా కొంచెం బాగా చేస్తాండి.
ఏది?
ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాంలే.
గ్లాస్ బాగా దెబ్బ
డ్రైనేజ్
ఇప్పుడు రివ్యూ పెట్టాను.
కొంచెం కర్ణాస్ వచ్చిందండి, నీళ్ళు వెళ్తలేవు.
అది ఎలాగా ఇప్పుడు అది ఎలాగా ఉంది, మనం అది మోటార్ చేసి మొత్తం కాలువలేనండి.
రైతులండి ఎదరైతే పూర్తి చేయండి, గల్లడి
కొద్దిగా వెనక్కుండు, ఫోటో తీసుకుంటారు. ఇలా రా, ఈ పక్కన ఇప్పుడు శివారెడ్డి గారు ఎదురుకండి.
మందు కూడా వేశారు కదా,
కొంచెం కింద.
తినే తమ్ముడు
శివారెడ్డి గారు, ఇప్పుడు మంత్రులు ఇద్దరు ముగ్గురు వచ్చారు.
మండలం అండి, మండలం
మళ్ళీ వచ్చేదండి, మళ్ళీ
మండలంలో ఎక్కువ డ్యామేజ్ కిందకు ఉంది. మరి రిలీజ్ అయిపోయింది కదండి, ఇక్కడే
అందులో
కూడా ఉన్నారు అప్పటికప్పుడు.
పెట్టారు. చెప్పనే ఇక్కడ ఒకటి అయిపోతే అర్థం అవుతుంది, మనం ఈయన మారుతాం.
2,300 ఎకరాలు మొత్తం 12,000 ఎకరాల్లో 9,800 ఎకరాలు వీళ్ళు ఆల్రెడీ
అంటే
మొత్తం
ప్లాంటేషన్ చేశారు.
ఇప్పుడు ఈ
టోటల్ ఎన్ని ఎకరాలు మండలం?
సార్ 12,000 ఎకరాలు
9,000 ఎకరాలు అది దువ్వ ఇవన్నీ ఇందులో వస్తాయి.
దీంట్లో రా, ఈ మండలం వేరు, ఆ
లేదు, అది మండలం వేరు,
ఇది పెనుమంట
మండలం వేరు, అత్తిలి మండలం
పెనుమండలం. ఈ టోటల్ 12,000 ఎకరాల్లో 9,000 ఎకరాలు పోయింది.
9,800 వాళ్ళు ఊడ్చారు సార్.
9,000.
మా వాళ్ళు ఇచ్చింది ఏంటంటే టోటల్ గా 34,000 ఎకరాలు అని ఇచ్చారు
అందులో 2,300 ఎకరాలు ఇనండేషన్ సార్, పూర్తిగా నీళ్ళలో ఉన్నాయి. 29,000 చిల్లర ఎకరాలు
కొంచెం
మొత్తం అంతా కలిపి, అంతే కదా.
సార్. జిల్లా మొత్తం సార్, జిల్లా మొత్తం.
మీరు రాసినప్పుడు కూడా కొంచెం బ్రాడ్ మైండ్ లో రాయండి. మరి వీళ్ళు 15 రోజులు అయింది, 20 రోజులు అయింది కాకుండా మనకి, ఎందుకంటే ఏదైనా ఇన్పుట్ సబ్సిడీ
ఎన్ని రోజులైనా సరే ఇది మరి పనికిరాదు కదా.
మనం చూడండి
అంటే మనకి ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలంటే నెల రోజులు మినిమం ఉండాలి.
మనం ఏం చేసినా పని చేయదు.
మళ్ళీ 20 రోజులు 15 అన్నారులే కొన్ని ఏళ్ళు.
నెలన్నారు, నెలన్నర.
ఓకేనా?
చాలా ప్రాంతాలన్నీ కూడా చూశాం. చాలా బాధ ఆవేదన కలుగుతుంది. రైతులు వ్యవసాయాలు పెట్టి పెట్టుబడి పెట్టి సర్వం పెట్టిన తర్వాత ఈరోజు వరదొచ్చి మొత్తం పంటంతా నష్టపోవడం చాలా బాధాకరం. ఇది ప్రకృతి వైపరీత్యం కాదు, ప్రభుత్వాలు సరిగా నిర్ణయాలు చేయకపోవడం వల్ల రైతుకి ఇబ్బందులు జరుగుతున్నాయి. ఈరోజు ఈ ముంపంతటికి కారణం ఏవైతే కాలువలు ఉన్నాయో ఈ కాలువలన్నీ కూడా గత కొన్ని సంవత్సరాల నుంచి కనీసమైనటువంటి మెయింటైన్ చేయకపోవడం వల్ల చిన్న వర్షం పడినా సరే మొత్తం నీరంతా పొలాల్లోకి వచ్చి, ఇది ఒక సంవత్సరం 2 సంవత్సరాలు అయితే బాధ ఉండదు. గత 5-6 సంవత్సరాల నుంచి ఇదే పరిస్థితి వచ్చి రైతులు తీవ్రమైనటువంటి నష్టానికి గురవుతున్నారు. మీకు ప్రభుత్వం తరపున స్పష్టంగా మాటిస్తున్నాం, మీకు జిల్లాకి చెందినటువంటి వ్యక్తే నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నారు. ఈ కాలువల మీద మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి పూర్తి అవగాహన ఉంది. దీనికి ఒక శాశ్వతమైనటువంటి పరిష్కారం చూపవలసినటువంటి బాధ్యత ఉంది. కాబట్టి ఏదైతే ఈ కాలువ సిస్టమ్స్ ఉన్నాయో ఇవన్నింటికి కూడా మోడలైజేషన్ చేసి భవిష్యత్తులో ఎంత వరదొచ్చినా మీకు నష్టం లేకుండా చేయడానికి ప్రభుత్వం అన్ని విధాలా మీకు సహకరిస్తుందని చెప్పి స్పష్టంగా మీ అందరికీ మాటిస్తున్నాం. గోస్తా నదిని గాని ఈరోజు ఏ కాలువది జిఎన్వి కెనాల్ గాని ఇవన్నీ తప్పనిసరిగా మోడలైజేషన్ చేసి ముఖ్యమంత్రి దృష్టిలో పెట్టి దానికి శాశ్వత పరిష్కారం చూపిస్తాం. రెండవది, పంట పెట్టి నెల రోజులు దాటింది, మొత్తం నష్టపోయారు. ముఖ్యమంత్రి గారు మీరు స్వయానా వెళ్ళండి, మొత్తం పరిశీలన చేయండి, రైతులతో సంప్రదించండి, మనం మళ్లీ వాళ్ళకి ఏ విధంగా సహాయపడగలం, మళ్లీ వాళ్ళకి వ్యవసాయం చేసుకోవడానికి మనం ఏ సహకారం అందిస్తే బాగుంటుందని మాకు ఆదేశాలు ఇవ్వటం వల్ల మేము వచ్చాం. తప్పనిసరిగా ఒక మంచి నిర్ణయం తీసుకుంటాం. ఏవైనా తక్కువ రోజుల్లో పండే విత్తనాలు మీకు ఫ్రీగా ఇస్తే ఉపయోగపడుతుందా, ఎంతవరకు పెట్టుబడి పెట్టారు, ఆ పెట్టుబడికి ఏమైనా సహాయం చేస్తే బాగుంటుందా, ఈ విషయాలన్నీ కూడా మేము చర్చించి ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి మీ అందరికీ ఒకటే మాటిస్తున్నాం. గత ప్రభుత్వం లాగా ఎప్పుడు కూడా మీకు ఇటువంటి వరదలు వచ్చి పంటలు నష్టపోయినా, ముంపులు వచ్చినా ఎప్పుడు ఒక్క ప్రజాప్రతినిధి కూడా మీ దగ్గరికి వచ్చిన దాఖలాలు లేవు. మొట్టమొదటిసారి మనం అందరం కొత్త ప్రభుత్వాన్ని తెచ్చిన తర్వాత అధికార యంత్రాంగాన్ని అలర్ట్ చేశాం. నిరంతరం వాళ్ళు మీ దగ్గర ఉన్నారు, మీ కష్టాలన్నీ తెలుసుకున్నారు. మేము కూడా 2-3 రోజులు ముందే రావాలి, కానీ గత 5 రోజులు శాసనసభ సమావేశాలు ఉండటం వల్ల రాలేకపోయాం. నిన్నటితో సమావేశాలు అయ్యాయి. ఈ రోజు మొత్తం పోలవరం నుంచి అన్ని ప్రాంతాలు తిరుగుతున్నాం. తొందరగా మీకు సరైనటువంటి న్యాయం చేస్తామని, దీంతో పాటుగా మీ కాలువలన్నీ గోస్తా నదిని కానీ మళ్లీ మోడలైజేషన్ చేసి శాశ్వతంగా ఒక పరిష్కారం ఇస్తామని రాష్ట్ర ప్రభుత్వం తరఫున మీ అందరికీ మాటిస్తూ, మీరు ఎటువంటి ధైర్యాన్ని కోల్పోకుండా మీరు ధైర్యంగా ఉండండి. చాలా మంది కౌలు రైతులు ఉన్నారు, వారి గురించి గత ప్రభుత్వం పూర్తిగా పట్టించుకోలేదు. ఈసారి కౌలు రైతుల గురించి కూడా మేము శ్రద్ధ పెట్టాం. ప్రతి కౌలు రైతుకి న్యాయం చేయడానికి ఒక ప్రణాళిక వేసుకుని ముందుకెళ్తున్నాం. గతంలో 2014-19 చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు కౌలు రైతులకి కార్డులు ఇచ్చి అన్ని రకాలుగా ఉపయోగం చేశాం. ఈ ప్రభుత్వం మారిన తర్వాత ఆ చట్టాన్ని మార్చేసింది. ఎవరైనా రైతు సంతకం పెడితే తప్ప కౌలు రైతు కార్డు ఇచ్చే పరిస్థితి లేదు. దీనివల్ల ఏ రైతు ముందుకు రావడం లేదు. దానివల్ల కౌలు రైతుకి తీరనటువంటి అన్యాయం జరుగుతుంది. ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టాం. వీలైనంత తొందరగా గత ప్రభుత్వం తెచ్చినటువంటి ఈ జీవోని రద్దు చేసి 2016లో ఏదైతే జీవో ఉందో మళ్లీ కౌలు రైతులకి అదే జీవోను వర్తింపజేసి గ్రామ సభలు పెట్టి వీఆర్ఓలోనే సైన్ చేయి సంతకం పెట్టి కార్డు ఇచ్చే విధంగా కౌలు రైతులకు కూడా ఆదుకుంటామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, ఇది మీ ప్రభుత్వం, రైతు ప్రభుత్వం. అయితే చాలా కష్టాలు ఉన్నాయి, మీకు తెలియకపోవచ్చు. అధికారం వచ్చింది కదా, ఎన్డీఏ ప్రభుత్వం ఉంది కదా, మనం చేయొచ్చని. 45 రోజులైంది, మాకు ఇంకొక పని లేదు. మా శాఖలన్నీ మేము సమీక్షలు చేస్తున్నాం. ఏ శాఖలో చూసినా అప్పు తప్ప ఇంకొకటి లేదు. రాష్ట్రంలో 10-12 లక్షల కోట్లు అప్పు చేశారు. 1,50,000 కోట్లు పనులు చేసిన వారికి బిల్లులు ఇవ్వలేదు. కాంట్రాక్టర్లకు గాని, ప్రభుత్వానికి సప్లై చేసినటువంటి సప్లైర్స్ గాని ఎవరికి కూడా ఎట్టి పరిస్థితిలో ఒక పైసా కూడా ఇవ్వలేదు.
రైతులు.
ఎంత దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం అంటే ధాన్యం కొన్నారు, 1,600 కోట్ల రూపాయలు బకాయిలు పెట్టెళ్లారు. నాకు విపరీతంగా ఫోన్లు, సారు ధాన్యం అమ్మాం, డబ్బు రావడం లేదంటే ముఖ్యమంత్రి దృష్టిలో పెట్టి నాబార్డు నుంచి 1000 కోట్ల రూపాయలు అప్పు తెచ్చి మీ అందరికీ డబ్బులేసాం. ఇంకా 600 కోట్లు మీకు ఇవ్వాలి. అది కూడా ఒక 5-6 రోజుల్లోనే అది కూడా మీ బ్యాంకులో వేసే విధంగా చర్యలు తీసుకుంటాం. మొత్తం రైతాంగానికి తీరనటువంటి అన్యాయం చేశారు, కోలుకోలేనటువంటి దెబ్బతీశారు. అలాగని చెప్పి మనం భయపడిపోకూడదు, అలాగని చెప్పి మనం ఎక్కడ ఇబ్బంది పడకూడదు. ధైర్యంగా ఉండండి. ఒక మంచి ప్రభుత్వం వచ్చింది, ఎన్డీఏ ప్రభుత్వం. అటు కేంద్ర ప్రభుత్వం సహాయం చేసుకుంటాం, ఇటు ఏవైతే వ్యవస్థలన్నీ చిన్నాభిన్నమయ్యాయో వ్యవస్థలన్నీ మళ్లీ గాడిలో పెడతాం. కష్టం.